ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ శ్రేష్ఠ పురుషార్థము కోసము మనము ఫాలో ఫాదర్ చేయాలి. మన ఎదురుగా బ్రహ్మా బాబా ఒక చక్కటి ఉదాహరణ. తన జీవితంలో బాబా సర్వశ్రేష్ఠ త్యాగము చేశారు, లోతైన తపస్సు చేశారు, స్వయమును మహనీయంగా చేసుకున్నారు, ఆదర్శ జీవితము తయారు చేసుకున్నారు, సర్వస్వము సమర్పించారు, సంపూర్ణ వైరాగ్యమును జీవితంలో ధారణ చేశారు. కర్మలు చేస్తూ కూడా సదా యోగయుక్తంగా ఉండే ఒక చక్కటి ఆదర్శమును మనందరి సమక్షంలో బాబా ఉంచారు. మరి తండ్రి ఎలా ఉంటే పిల్లలు కూడా అలాగే ఉండాలి. ఎవరైతే బ్రహ్మ బాబా మాకు అలౌకిక తండ్రి అనుకుంటారో వారు ఆ తండ్రి యొక్క అన్ని సంస్కారములు, ధారణలను తన జీవితంలోకి తీసుకురావాలి. అప్పుడే బాబాకి సత్యమైన పిల్లలుగా పిలువబడతాము. బాబాకి మురళీపై ఎంతగానో ప్రేమ ఉండేది. ఎవరికైతే బాబాపై ప్రేమ ఉన్నదో వారికి మురళీపై కూడా ప్రేమ ఉండాలి. బాబా పిల్లలని ఎంతో గొప్ప దృష్టితో చూసేవారు. వీరు నా యొక్క మహనీయ ఆత్మలు, విశ్వ కళ్యాణము చేసే ఆత్మలు, వీరే భగవంతుడిని గుర్తించారు అని. మరి మనము కూడా తోటివారిని అదే మహనీయ దృష్టితో చూడాలి. బాబా ఏదైనా శిక్షణ ఇస్తే మొదట అందరినీ స్వమానములో స్థిరపరిచేవారు, ఆ తరువాత విషయము చెప్పేవారు. అదేవిధంగా మనము కూడా శిక్షణలని ఆదేశ రూపంలో ఇవ్వడం కాకుండా ఇతరులని స్వమానంలో స్థిరపరచి ఆ తరువాత మంచి మాట ఏదో అది చెప్పాలి. బాబా ఏ పని పెండింగ్ పెట్టలేదు. ఈ రోజుటి పని ఇప్పుడే చేయాలి అనేవారు. అలాగే రోజు ఉదయం 3 గంటలకే మేల్కొని లోతైన తపస్సులో నిమగ్నమయ్యేవారు. ఎవరైతే బాబాని చూశారో వారు నిద్రించే సమయంలో కూడా బాబా ఎలా లోతైన తపస్సులో ఉన్నారు, మేల్కున్నా ఎలా లోతైన తపస్సు కోసం కూర్చునేవారు అనేది చూశారు. అందుకే మమ్మ బాబా గురించి శివబాబా చెప్పారు, వారు నిద్రించే కాలము కూడా యోగముగానే లెక్కించబడుతుంది అని. ఎందుకనగా వారు యోగయుక్తంగానే నిద్రిస్తారు, యోగయుక్తంగానే మేల్కొంటారు. మేల్కోవడంతోటే మరలా యోగయుక్తముగా అవుతారు. మరి మనము కూడా ఇటువంటి మహనీయ తండ్రికి సంతానము.
తన తపస్సు యొక్క బలము చేత ఎవరైతే ప్రజాపితగా అయ్యారో అటువంటి మహనీయ తండ్రికి మనము సంతానము. గృహస్థములో ఉంటూ కూడా మహనీయ తపస్సు చేసి స్వయమును సంపూర్ణ నిర్వికారిగా చేసుకున్న మహనీయ తండ్రికి మనము పిల్లలము. అలాగే తమ సంపూర్ణ త్యాగము ద్వారా తన త్యాగమును మరలా అస్సలు చూడకుండా, ఎవరికీ చూపించకుండా, నేను త్యాగము చేశాను అని ఎవరికీ చెప్పకుండా నిమిత్త భావమును ధారణ చేసి తన జీవితమును ఉన్నతంగా చేసుకున్నారు. అటువంటి తండ్రికి పిల్లలైన మనము కూడా అహం భావమును వదిలి బాబా వలెనే నిమిత్త భావమును ధారణ చేయాలి. బ్రహ్మాబాబా యజ్ఞమునకు యజమాని, హెడ్ అయినప్పటికీ ఎప్పుడూ నేను యజమానిని అని చెప్పలేదు, ఆ భావన చూపించలేదు. శివబాబా యజమాని, నేను కేవలము సేవాదారిని అని చెప్పడమే కాకుండా నేను పిల్లలకి కూడా ఆజ్ఞాకారి సేవాదారిని అని చెప్పేవారు. సాధారణతతో కూడిన జీవితము, నిరహంకారత్వముతో కూడిన జీవితము, నమ్రచిత్తముగా సంతుష్టముగా ఉండే శ్రేష్ఠ ధారణ, సదా ప్రభు ప్రేమలో నిమగ్నము, ఇవి బాబాలో ఉన్న గొప్ప విషయాలు. మరి బాబా లోతైన తపస్సు కోసము ఈ విషయాలని తన జీవితంలో తీసుకువచ్చారు. మనం కూడా ఇవే విషయాలని జీవితంలో ఫాలో చేయాలి. ఎప్పుడు మనము బాబా రూంలోకి వెళ్ళినా, బాబాని చూసినా, బాబా నుండి ఏదో ఒక ప్రేరణ, కొత్తగా అనుసరించే విషయము చూడాలి. బాబా ఎలా తపస్సులో కూర్చొని ఉన్నారు, బాబా దృష్టిలో అందరి యందు ఎలా ఆత్మిక భావము, కళ్యాణ భావన ఉన్నాయి, లేక బాబా ఎలా నిరహంకారిగా ఉన్నారు, ఇటువంటి ప్రేరణలు తీసుకొని బాబా రూము నుండి బయటికి రావాలి. ప్రపంచం కోసం బాబా ఏమేమి చేశారు, లేక ఆత్మలందరి కోసం ఏమి చేశారు, లేక విఘ్నాలు ఆటంకాలను నవ్వుతూ ఎలా దాటేశారు, వీటి చేత బాబా ఎంత శక్తిశాలిగా ఉన్నారు అనేది అర్థమవుతుంది. మరి వీటిని చూస్తూ ఈ రోజంతా బాబాని ఫాలో చేయడం మన లక్ష్యముగా తీసుకుందాము. ప్రతి గంటకి ఒకసారి బాబాని ఆహ్వానిద్దాము మరియు బాబా యొక్క వరదాని హస్తము నా తలపై ఉన్నది అని అనుభవము చేసుకుందాము. ఓం శాంతి.